మన మీద ప్రయత్నం చేస్తాడు. సో పరిశుద్ధాత్ముడు మూడు పనులు చేస్తున్నాడు. నెంబర్ 1 పవర్, అందరికీ దేవుని శక్తిని చూపడం. నెంబర్ 2 అందరికీ దేవుని ప్రేమను చూపడం. నెంబర్ 3 నువ్వు పాడైపోకుండా నిన్ను నువ్వు కాపాడుకోవడం. ఇది ఎలా వచ్చింది? ఈ ఆత్మని ఎలా పొందుకున్నారా మనం అంటే, దేవుణ్ణి నా పూర్ణ శక్తితో నేను ప్రేమించాను. ఎలా ప్రేమించావు? పూర్ణ శక్తితో పాడాను, పూర్ణ శక్తితో ఆరాధించుకున్నాను, పూర్ణ నాకున్న అవకాశంతో నేను ప్రార్థించాను, దేవుడితో గడిపాను. నా పూర్ణ శక్తితో నేను ప్రేమిస్తే దేవుడు తన ప్రేమను ఆయన ఆత్మను కుమ్మరించడం ద్వారా వెల్లడి చేశాడు. హల్లెలూయా. ఆ కుమ్మరించిన ఆత్మ కూడా మామూలు ఆత్మ కాదు. ఎలాంటిది? శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మట. ఈ మూడు ఆత్మలు ఉంటాయట. ఉండందేదో కూడా అక్కడ రాశాడు. ఏంటది? పిరికితనం. పిరికితనం కలిగిన ఆత్మను మనకి ఇవ్వలేదు. ఆ భయం ఉండదంట. అసలు ఆ పిరికితనం అనే సెక్షన్ ఉండదు. దేవుడు చూసుకుంటాడు, దేవుడు చూసుకుంటాడు మనకి. నిన్న నేను పాస్టర్ గారు వచ్చేస్తున్నాను. నేను కొంచెం అబ్జర్వ్ చేసుకుంటాను నా చుట్టూరు, ఎందుకంటే మనం చేస్తున్న పనికి నాకు ఎనిమీస్ శత్రువులు ఎక్కువ ఉంటారు కాబట్టి అబ్జర్వ్ చేసుకుంటాను. ఇక్కడ దాకా మంకీ క్యాప్ వేసుకుని స్కూటీ మీద ఒకటి ఫాలో అవుతున్నాడు కారుని. చూస్తున్నాను, నన్నే ఫాలో అవుతున్నాడా లేదని స్లో అవుతున్నాను, స్లో అవుతున్నాడు, స్పీడ్ వెళ్తున్నాను, స్పీడ్ అవుతున్నాడు. ఏం చూసినా ఆడు ఫాలో అవుతున్నాడు. అర్థమైంది నాకు. అర్థమైన తర్వాత హార్న్ నేను కరెక్ట్గా టౌన్ దాటాను, తిమ్మాపురం దాటాను. ఆ ఎంటీ ప్లేస్కి వచ్చేసరికి స్పీడ్ పెంచి హార్న్ కొడుతున్నాడు సైడ్ అనడానికి. స్కూటీ వాడు నన్ను హార్న్ కొడుతున్నట్టే నేను కొంచెం కారు సెంటర్లో రోడ్డు మధ్యలోకి రప్పించి అలా స్లోగా వెళ్తున్నాను. వస్తాడు అసలు ఎవడో చూద్దాం. ఆడు ఇలా వచ్చాడు, వచ్చి నా పక్కన తిన్న చూసి అలాగే ఆగిపోయాడు. తినకేం తెలియలేదు, నేను ఇదంతా చూస్తున్నాను సీన్ అంతా. సరే నేను మళ్ళీ వెళ్తున్నాను, ఆగుతున్నాను, వెళ్తున్నాను, ఆగుతున్నాను. ఒక మా ఊరికి ముందు ఒక సెంటర్ వస్తుంది, ఆ సెంటర్ దాకా వచ్చాడు. ఆ సెంటర్ నుంచి ఆగిపోయాడు. నేను వస్తా చూసుకున్నాను, వచ్చేసాను. దారిలో తినక చెప్పాను. చెప్తే ఏంటండి ఏమవుతుంది? నాకు అసలు దాని గురించి ఆలోచన లేదు. ఎందుకు? నాకున్న కండ్లకి నాకు కరెక్ట్ వచ్చు కాబట్టి 15 మందిని మేనేజ్ చేయగలను. అందుక నేను ఒక 6.5 అడుగులు ఉన్నాను కాబట్టి ఎగరేసి కొడేస్తాను ఒకటి. అందుక మనకు భయం లేకపోవడానికి కారణం మనం పొందుకున్న ఆత్మ పిరికిది కాదు. దేవుని స్తోత్రం. ఆ పిరికితనం ఆత్మ కాదు. నేను సింపుల్గా ఆడ అందుకే వచ్చాడో ఎందుకు వచ్చాడో ఏ పక్కన తర్వాత చూసుకుందాంలే అనుకుని వదిలేసాను. ఆడు కాకపోతే ఇంకోడతాడు. ఎంతమందికి భయపడతాం, ఎన్ని రోజులు భయపడతాం? మన దేవుడు బలం కలిగిన దేవుడు. అన్నిటికన్నా ముఖ్యంగా మనం పొందుకున్న ఆత్మ పిరికితనపు ఆత్మ కాదు. హల్లెలూయా. నువ్వు భయపడుతున్నావు ప్రతిదానికి అంటే ఆలోచించుకోవాలి. మొన్న ఒక బ్రదర్ నాకు మెసేజ్ పెట్టారు, బ్రదర్ నేను సేవ చేస్తున్నాను, తల మీద చేసి ప్రార్థన చేయొచ్చా అని అడిగారు వాట్సాప్లో. నేను చేయొచ్చు అన్నాను. తల మీద చేసి ప్రార్థన చేస్తే విశ్వాసుల్లో ఉన్న దెయ్యాలు మన మీదకి వచ్చేస్తాయట కదా అని పెట్టాడు ఆయన. ఆయన సేవ చేస్తున్నాడు. నేనన్నాను, విశ్వాసుల మీద దెయ్యాలు మీ మీదకి వచ్చినప్పుడు తరమలేనప్పుడు సేవ మానండి అని చెప్పాను. వాళ్ళ దెయ్యాలు మన మీదకి వచ్చినాయి, వస్తే ఏం చేయాలి మనం? వాడి సంగతి చూడాలి, చూడకపోతే ఇంకెందుకు సేవ? నిజంగానే వాళ్ళ ఇంట్లోంచి ఖాళీ చేస్తాడు, కోపం రాదా? అప్పుడు దాకా ఇంట్లో ఉండి వాళ్ళని పాడు చేసి వాళ్ళని అశాంతికి గురి చేసి ఆనందపడ్డాడు. ఆయన గబుక్కుని గద్దిస్తే అందులోంచి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చినాడు ఆడు మన మీదకి వస్తాడు. మన మీదకి వచ్చినప్పుడు దెబ్బ కొట్టామంటే అలా పోతాడు, మళ్ళీ మన సైడ్ ఉంటాడు. నేను చెప్పాను, అలాగ మీరు భయపడేలాగుంటే పరిచర్య అనవసరం అండి. మీ మీదకి వచ్చిన దాన్ని మీరు తరమగలిగినప్పుడే బలమైన సేవ చేయగలరు.